రెండు మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాటి పంచాంగం. శ్రీ క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణం, పాల్గొన మాసం శుక్లపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాలకు. తిథి తదియా ఈరోజు రాత్రి తొమ్మిది గంటల మూడు నిమిషాల వరకు. ఆ తర్వాత చవితి మరుసటి రోజు సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాల వరకు. నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం ఈరోజు ఉదయం ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. ఆ తర్వాత రేవతి నక్షత్రం మరుసటి రోజు ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున ఐదు గంటల ఒక్క నిమిషం నుండి ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. అమృత గడియలు తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఐదు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల పదహారు నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల యాభై ఒక్క నిమిషాల నుండి ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. యమగంటం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట యాభై ఆరు నిమిషాల వరకు.